Hi viewers, ఇది ఓ రకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులకి మేలు చేసిద్దా, లేదన్నప్పుడు ఆ వచ్చే ఒక జాబు ఎక్కడన్నా నిరుద్యోగులకి వచ్చిద్దిరా అనుకుంటే దానిని కూడా వేరే వాళ్ళు కట్టబెడుతున్నారా అంటే మీలో స్పోర్ట్స్ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారు నాకు క్లారిటీ ఇవ్వండి. అండ్ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా క్లారిటీ ఇవ్వండి. నేను ఉన్న న్యూస్ అయితే చెప్తా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో Sports Quota వచ్చేసి టూ పర్సెంట్ అంట. అది ఎలాగా హార్జెంటల్ రిజర్వేషన్లో హార్జెంటల్ రిజర్వేషన్ వైజ్ అన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, దానిని త్రీ పర్సెంట్ పెంచారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పథకాలు కనుక పొంది ఉంటే మీకు అసలు ఎగ్జామ్ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా మీకు రిక్రూట్మెంట్ ఇచ్చేస్తారు. అలా కాకుండా మొత్తం అరవై ఐదా నలభై ఐదా సమ్ ఉన్నాయి ఆటలు. మేబీ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే తెలుస్తుంది ఆ లిస్ట్ ఏదో, నేను రఫ్గా న్యూస్ చెప్పాలి కాబట్టి చెప్తున్నా. వాళ్ళు సార్ట్అవుట్ చేసినట్టు, ఫిగర్ అవుట్ చేసినటువంటి, లిస్ట్ అవుట్ చేసినటువంటి ఆ కేటగిరీస్ ఏవైతే స్పోర్ట్స్లో అందులో ఆడినటువంటి వారికి సంబంధించేసి రిజర్వేషన్ ఇస్తారు, Horizontal Reservation. ఇందులో ఇప్పుడు టూ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ పెంచారు. ఇప్పుడు కొత్తగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇచ్చారు, ఏది డిఎస్సి ఏపీలో. దీనికి సంబంధించి కూడా ఈ స్పోర్ట్స్ కేటగిరీ కింద ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇప్పుడు టూ నుంచి త్రీ పర్సెంట్ ఇస్తారట. సో మరల అడుగుతున్నా, ఇది మంచిగా లేదన్నప్పుడు అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇన్నాళ్ళు ప్రిపేర్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఇబ్బందా? ప్లీజ్ కామెంట్లో తెలియచండి. రిజర్వేషన్ సిస్టమ్ అయితే Horizontal Reservation system.